ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా విరివిగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా మంది ఇబ్బందులు పడుతున్న ఘటనలు చూస్తూనే ఉన్నాం. మరోవైపు రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక బైకర్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనైతే లేదు. రోడ్డుపై వెళ్లే సమయంలో కారు, బస్సు, లారీలు వంటి వాహనాలు ఎదురైతే వరద నీరు మొత్తం ఎగిరి మీద పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే ఇలాంటి సమస్యకు ఓ స్కూటరిస్ట్ వింత పరిష్కారం కనుక్కున్నాడు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి వరద నీటిలో స్కూటీపై వెళ్తూ ఉన్నారు. అయితే ఎదురుగా వాహనాలు వస్తూ ఉండటంతో వరద నీరంతా మీద పడుతూ ఉంటుంది. దీంతో చివరకు అతడికి ఓ విచిత్రమైన ఐడియా వచ్చింది. వెంటనే రోడ్డు పక్కన ఉన్న ఇటుక రాయి తీసుకున్నాడు. ఓ చేతిలో రాయి పట్టుకుని మరో చేత్తో స్కూటీని నడుపుతూ ముందుకు కదిలాడు. ఎదురుగా వస్తున్న వాహనాలకు తన చేతిలోని ఇటుక రాయిని చూపిస్తూ వేగంగా వచ్చారో రాయితో కొడతా అన్నట్లుగా బెదిరించాడనమాట. అతడి చేతిలో రాయిని చూసిన వాహనదారులు ఎక్కడ రాయితో అద్దాలు పగడగొడతాడో అని భయంతో మెల్లగా వచ్చారనమాట. దీంతో వరద నీరు తన మీద పడే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఇలా ఆ స్కూటరిస్ట్ ఎంతో తెలివిగా ఆలోచించి వరద నీరు మీద పడకుండా జాగ్రత్తలు తీసుకున్నాడనమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ స్కూటరిస్ట్ ఐడియా మామూలుగా లేదుగా అంటూ కొందరు, ఎలా వస్తాయో ఇలాంటి ఐడియాలు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.